నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. విశాఖలోని శ్రీ సంపత్ వినాయక స్వామి వారి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. సంకటహర చతుర్థి సందర్భంగా వినాయక స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని గరికతో అర్చించారు. ఈ రోజున వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
సంకష్టహర చతుర్థి సందర్భంగా విశాఖ చింతామణి ఆలయంలో విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వినాయకునికి పూజ చేయడం వల్ల బాధలు తొలగిపోతాయని ఆలయ అర్చకులు తెలిపారు.
ధర్మపురిలోని సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. సంకటహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ గణనాథుని ఆలయంలో స్వామివారికి గణపతి ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. సికింద్రాబాద్ సిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో సంకటహర చతుర్థి పూజలు ఘనంగా జరిగాయి. యాగశాలలో వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ ఆలయ వైదిక సిబ్బందిచే రుద్రహోమం, గణపతికి అభిషేకం, మూలమంత్ర హవనం శాస్త్రోక్తముగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ, హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
హైదరాబాద్ నల్లకుంట శంకరమఠంలో సంకష్టహర చతుర్థి వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
హైదరాబాద్ బంజారా హిల్స్లోని విజయ గణపతి ఆలయంలో సంకటహర చతుర్థి వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విఘ్నేశ్వరునికి విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు, హారతులు సమర్పించారు. కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ బాచుపల్లిలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి అలంకరించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
అన్నవరంలోని శ్రీ గంగా పార్వతి సమేత భూలోకేశ్వర స్వామివారి 10వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. వేద మంత్రాల నడుమ స్వామివారికి అన్నాభిషేకం నిర్వహించారు. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహ వచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. కలస ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కనుల పండుగగా నిర్వహించారు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 14 గంటలు, 300 టిక్కెట్లు కలిగిన వారికి 3 గంటల సమయం పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3 కోట్ల 36 లక్షల మేర రాబడి వచ్చింది. వైకుంఠ ఏకాదశి సమీపిస్తున్న నేపథ్యంలో ఏర్పాట్ల విషయమై తిరుమలలోని అన్నమయ్య భవనంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య ఈ సమావేశానికి హాజరయ్యారు. జనవరి 10 నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. పుష్పగిరి పీఠాధిపతి విద్యాశంకర భారతీ తీర్థ స్వామీజీ శ్రీవారిని దర్శించుకున్నారు. మహాద్వారం వద్ద వేద పండితులు, అర్చకులు పుష్పగిరి పీఠాధిపతికి స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రవేశం చేసిన విద్యాశంకర భారతీ తీర్థ స్వామీజీ ధ్వజస్తంభం వద్ద మొక్కుకొని అనంతరం శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామీజీని శ్రీవారి మేల్చాట్ వస్త్రంతో సత్కరించారు. శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీలను లెక్కించారు. చంద్రావతి కళ్యాణ మండపంలో ఈ లెక్కింపు కొనసాగింది.
26 రోజుల వ్యవధిలో దేవస్థానానికి 5,96,92,376 రూపాయల నగదు వచ్చింది. ఇంకా 232 గ్రాముల 400 మిల్లీగ్రాముల బంగారం, 7 కేజీల 850 గ్రాముల వెండి కానుకల రూపంలో వచ్చాయి. దీంతో పాటు విదేశీ కరెన్సీ కూడా భారీగానే వచ్చింది. లెక్కింపు ప్రక్రియలో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం నవుడూరు నుంచి విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి భవానీ దీక్షాపరులు మహాపాదయాత్ర చేపట్టారు. వేమన ఏడుకొండలు గురుభవానీ ఆధ్వర్యంలో సుమారుగా 200 మంది దీక్షాపరులు 140 కిలోమీటర్ల మేర నడిచి కనకదుర్గమ్మను దర్శించుకుంటారు. ఇందుకు 5 రోజులు పడుతుంది. హిందూ ధర్మాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఏడుకొండలు ఈ సందర్భంగా తెలిపారు. ధనుర్మాసం సందర్భంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో గోమాతకు సీమంతం నిర్వహించారు. శనగలు, కందులు, అరటిపండు, చెక్కలు, నూతన వస్త్రాలు, గోధుమ పిండి, బెల్లం, సాయపప్పు, ఉలవలు, కూరగాయలు, పూలు, పండ్లను నైవేద్యంగా సమర్పించారు. ప్రముఖ రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. దీపిక అభ్యుదయ వ్యాస సంపుటికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు దక్కింది. లక్ష్మీనారాయణ గుంటూరులో న్యాయవాదిగా పనిచేస్తున్నారు. 1972 నుంచి అభ్యుదయ రచయితల సంఘం కార్యకర్తగా జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో పలు బాధ్యతలు నిర్వహించి 2023లో జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన తొలి తెలుగు సాహితీవేత్తగా గుర్తింపు పొందారు. 1972లో సమిద అనే కవితతో తన సాహితీ ప్రస్థానాన్ని ప్రారంభించారు. విజేతలకు వచ్చే ఏడాది మార్చి 8న దేశ రాజధానిలో పురస్కారాలను అందజేయనున్నారు. ఈ అవార్డు కింద 1,00,000 రూపాయల నగదు ఇస్తారు. తెలుగు నుంచి మొత్తం 14 పుస్తకాలను జ్యూరీ సిఫార్సు చేయగా పెనుగొండ లక్ష్మీనారాయణ రచించిన దీపిక అభ్యుదయ సాహిత్య వ్యాస సంపుటి అవార్డుకు ఎంపికైంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.